తాటి దూలంకు సూదిని గుచ్చి తెచ్చిన శిష్యులు. ఒకసారి గురువుగారి కాలిలో ముల్లు గుచ్చుకుంది. ముళ్ళు తీయడానికి సూది కావలసి వచ్చింది. ఇంట్లో సూది లేనందున శిష్యులతో ఎవరినైనా అడిగి సూదిని తెమ్మన్నాడు. సూది కోసం అందరూ బయలుదేరి వెళ్ళారు. సూది ఇవ్వమని ఇంటింటికి తిరిగి అడగడం, వారు లేదు అనడం జరిగింది. చివరకు ఒక రైతు సూదిని తీసుకుని ఇంటి బయటకు వచ్చాడు. అతని చేతిలో ఉన్న సూదిని చూసి శిష్యులు నాకు ఇమ్మంటే నాకు ఇమ్మని ఆయనపై ఎగబడ్డారు. ఆ రైతు వీరి అమాయకులు అనుకొని జాలిపడి, అబ్బాయిలు, ఒక్క సూది కోసం ఇంతమంది రావాలా? ఒకరు వస్తే చాలు కదా అన్నాడు. రైతు మాటలు విని శిష్యులు, అయ్యా, మా గురువుగారు ఏ పని చెప్పినా మేమంతా కలిసి చేస్తాం. దయ ఉంచి సూది ఇస్తే అంతా కలిసి పట్టుకుపోయి గురువుగారికి ఇస్తామన్నారు. ఇంత చిన్న సూదిని ఇంతమంది ఎలా తీసుకెళ్తారు? సరే, మా దొడ్లో ఒక తాటి దూలం పడి ఉంది. దాని తలభాగమున సూదిని గుచ్చి తాటి దూలంను మోసుకు వెళ్ళండి అని వెటకారంగా అన్నాడు. మీరు చెప్పింది చాలా బాగుంది, అలానే చేస్తాం. తాటి దూలం చూపించండి అన్నారు శిష్యులు. తాటి దూలమునకు సూదిని గుచ్చి దాన్ని నెత్తిన మోస్తూ గురువుగారి వద్దకు బయలుదేరారు. ఊరిలో వారు వారిని చూసి నవ్వుకున్నారు. శిష్యులు తాటిదూలమునకు సూదిని గుచ్చి తేవడం చూసి పరమానందయ్య గారు తెల్లబోయారు. వారిని గట్టిగా మందలించారు. సూదితో ముళ్ళును తీసుకొని వెంటనే సూదిని రైతుకు అప్పగించి రమ్మన్నాడు. శిష్యులు ఆ సూదిని మళ్ళీ తాటిదూలమునకు గుచ్చి దానిని మోసుకొని వెళ్ళి రైతు ఇంటికి వెళ్ళి సూదిని ఇచ్చారు. పరమానందయ్య శిష్యుల పనిని చూసి రైతు దంపతులు కడుపు చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.